హాయ్ చెల్లెలు, ఈ సమ్మర్లో కిచెన్ గదిలోకి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది. దానికి తోడు సింపుల్గా అయిపోయే కర్రీస్ కోసం ఆలోచిస్తూ ఉంటాం. అలా సింపుల్గా అయిపోయే కర్రీస్లో ఈ వంకాయ కాల్చిన పచ్చడి కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. మరి ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దామా? ముందుగా పెద్ద సైజు రెండు వంకాయల్ని, రెండు టమాటాలు, రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చిని కూడా తీసుకుని నీట్గా వాష్ చేసి తడన్నది లేకుండా తుడిచేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఘాట్లు పెట్టేసుకుని మధ్యలో వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత అన్నిటికీ ఆయిల్ అప్లై చేసేసుకుని ఒక స్టాండ్ పెట్టేసి వంకాయలు పెట్టి వంకాయలు తొక్కంతా మెత్తపడేంత వరకు కాల్చేసుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా బాగా కాల్చేసుకున్న తర్వాత తొక్కు తీసేసుకుని ఇలా ప్లేట్లో వేసేసుకుని పచ్చిమిర్చిని కూడా అదే విధంగా కాల్చేసుకుని మొత్తం అంతటిని కూడా ఒక బౌల్లో వేసేసుకుని పప్పు గుత్తితో స్మాష్ చేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది అనమాట. తర్వాత బాండి పెట్టి బాండిలో టూ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఉప్మా పోపు దినుసులను యాడ్ చేసుకుని ఒక అనియన్ అయితే కట్ చేసి వేసేసుకుని పచ్చిమిర్చి కరివేపాకును కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని తిరుగుమూత పెట్టేసుకుంటే మనకు కాల్చిన వంకాయ పచ్చడి రెడీ.